Hello everyone, welcome to our channel Kaatam Sisters. మనం లాస్ట్ టైం గోల్డ్ కాయిన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు సిల్వర్ గురించి తెలుసుకుందాం. సిల్వర్ని కూడా గోల్డ్ లాగా ఎప్పుడైనా మనం క్యాష్లా మార్చుకోవచ్చు. సిల్వర్ కూడా గోల్డ్ లాగానే కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. గోల్డ్లో ఇన్వెస్ట్ చేయలేని వాళ్ళు సిల్వర్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. బట్ సిల్వర్ కొనేటప్పుడు ఏం కొనాలి అనే క్లారిటీ మనకి ఉండాలి. మేము ఈ సిల్వర్ ప్లేట్ కొనాలి అని చాలా రోజుల నుండి అనుకుంటున్నాం. సిల్వర్ ప్లేట్ స్టాండర్డ్గా స్ట్రాంగ్గా ఉండేవి 300 గ్రామ్స్ నుండి స్టార్ట్ అవుతుంది. 300 గ్రామ్స్ అంటే 30 తులాస్, నియర్లీ 35,000 వరకు ఉంటుంది ఆ ప్లేట్. అంత డబ్బులు పెట్టి ఒకేసారి మనం కొనలేం కాబట్టి మేము సిల్వర్ కాయిన్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాము. ఎవ్రీ మంత్ ఇన్ని గ్రామ్స్ కాయిన్ కొనాలి అని టార్గెట్ పెట్టుకొని కొంటున్నాము. ఇవే ఆ Silver Coins. లాస్ట్ 3 మంత్స్ నుంచి కలెక్ట్ చేస్తున్నాము. ఇవి 25 grams and 50 grams coins. ఇలా కలెక్ట్ చేస్తూ ఫైనల్గా సిల్వర్ ప్లేట్ కొనాలి అనేది మా ప్లాన్. మా టార్గెట్ సిల్వర్ ప్లేట్. అట్లా మీరు కూడా ఏదో ఒక ఐటెంని టార్గెట్గా పెట్టుకొని ఎవ్రీ మంత్ కొన్ని గ్రామ్స్ కొని సేవ్ చేసుకుంటూ ఉంటే మనం అనుకున్న ఐటెం ఈజీగా తీసుకోవచ్చు. సిల్వర్లో కూడా మనం జ్యువెలరీ కొనొచ్చు, బట్ వాటికి మేకింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో అది సేవింగ్స్ చేసుకోవాలి అనే వాళ్ళకి యూజ్ అవ్వదు. కొంతమంది సిల్వర్ ఐటమ్స్ క్లీన్ చేయడం కష్టమని కొనడానికి అంత ఇష్టపడరు. అసలు ఉన్న వస్తువుల్ని కూడా యూజ్ చేయరు. మన ఛానల్లో సిల్వర్ని ఈజీగా ఎలా క్లీన్ చేయాలి అని ఒక షార్ట్ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.